ఇక్కడ ఇక్కడ చూడు.
మిత్రులు గజ్వెల్ వ్యవసాయ కమిటీ డైరెక్టర్ అయితే రాములు గారిని మరియు జిల్లా కిరణ్ గారు. సమయాభావం ఇచ్చేసిన ముఖ్య అతిథులందరికీ ఉపాహారం ఉంది. దయచేసి
సాల్తీ సాల్తీ ఉన్నాక.
చైర్మన్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు.
అనేటటువంటి డిసిసి, మన డిసిసి అధ్యక్షులు నర్సారెడ్డి అన్నగారు, అలాగే మొన్న మీరందరూ అవకాశం ఇస్తే ఎమ్మెల్యే అయిపోయేవాడు. ఈసారి తప్పకుండా నర్సన్న నేను కాదు నా బిడ్డ వస్తుంది అని చెప్పిండ్రు. మరి నెక్స్ట్ టైం తప్పకుండా మన ఆడపడుచుకి మనం అందరం కూడా అత్యధికంగా మన వైశ్యులం అందరం అత్యధికంగా మెజారిటీ ఇచ్చి, ఎందుకంటే నాకు కూడా కొంత స్వార్థం ఉంది, నా కొడుకు క్లాస్మేట్ అన్న బిడ్డ కాబట్టి మాకు కూడా మా ఎమ్మెల్యే ఉంది అని చెప్పుకోవడానికి గర్వంగా ఉంటది. కాబట్టి అమ్మవారి ప్రాంగణంలో కూర్చొని మన వైశ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నెక్స్ట్ టైం నర్సన్న బిడ్డను ఎంకరేజ్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని ఈ వేదిక మీద ఉన్నటువంటి నర్సన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మార్కెట్ కమిటీ చైర్మన్ అయినటువంటి నరేందర్ రెడ్డి అన్నగారు, మీరు మా వాళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవడానికి నర్సన్న మీకు పెట్టారు. మా వ్యాపారస్తుల్ని భద్రంగా చూసుకొని అవసరం ఉన్న చోట మమ్మల్ని అందరినీ కూడా వ్యాపార పరంగా దెబ్బతింటున్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఇక ఉన్నదల్లా ఏకైకంగా ఉండేదే ఒక మార్కెట్ కమిటీలో ఉన్నతమైన స్థానం. ఇప్పుడు ఉన్నటువంటి వ్యాపారాలన్నీ దెబ్బతిన్నా మార్కెట్ కమిటీలో గౌరవం దక్కేట్టుగా ఉండేటటువంటి వైశ్య కులము, అందులో ముగ్గురిని డైరెక్టర్లను ఇచ్చినందుకు కూడా మా నరసన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నెక్స్ట్ టైం మాత్రం చైర్మన్ చేయాలి వైశ్యుడిని మాత్రం అని కోరుకుంటున్నా.
అలాగే ఇంకో శ్రీనివాస, ఇద్దరు ఎం శ్రీనివాస్ బయట ఎంట్రన్స్ లోనే అడిగిన అమ్మవారు కనుక మాతో చెప్పించి ఉండొచ్చు. భవనం పాతదిగా ఉంది. భవనం మన కాంగ్రెస్ హయాంలో నరసన్న గారి చేతుల మీదుగా దేవాలయంతో పాటు వైశ్య భవనం కూడా మంచిగా కట్టుకొని, అద్భుతంగా కట్టుకొని, కొత్త టెక్నాలజీతో కట్టుకొని ప్రభుత్వం సహకరిస్తుంది. నరసన్న పెద్ద ఎత్తున నిధులు ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నా. గతంలో పేపర్ మీద ఉన్నటువంటి నిధులు కాదు, ఇక్కడ జెన్యున్ గా నోట్లతో ఈ భవనాన్ని నిర్మించేటట్టుగా మా అన్నకి ఆర్థికంగా సహాయం చేసి ప్రభుత్వ పరంగా మా వైశ్యులు కొంచెం సహాయం చేస్తే మిగతాదంతా మేమే చందాలేసి కట్టుకుంటాం అన్న, మీకు ఆ టెన్షన్ వద్దు. తప్పకుండా మీరు నెక్స్ట్ ఇయర్ వాసవి మాత జయంతి వచ్చే లోపల డిస్మెంటల్ అయ్యి కన్స్ట్రక్షన్ మొదలు పెట్టాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మేమేం కోరుకోం. మొన్న మన మంత్రి గారు ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక మంత్రి అయినటువంటి ఒక మంత్రి మన నాతో మాట్లాడినప్పుడు ఎంతసేపు కొంతమంది ఆర్యవైశ్యుల్లో పెద్ద పెద్ద అంటే చదువుకొని విద్యావంతులయ్యి మేధావులయ్యి ఎన్నో ఎన్నో పెద్ద పెద్ద అంటే పదవుల్ని పొంది స్విమ్మింగ్ లో కానీ వరల్డ్ రికార్డ్ లో ఇట్లా చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద స్థానాలలో ఉంటే ఆయన చూసి చాలాసేపు షాక్ అయ్యిండు. ఇంతమంది ఆర్యవైశ్యులు ఇంత పెద్ద పెద్ద ఘనత సాధించిండ్రా, మరి నేను ఎక్కడికి వెళ్ళినా కానీ గుళ్ళు గోపురాలే అంటారు, మీ వైశ్యులు ఇంత పెద్ద ఘనత సాధించే వాళ్ళు ఉన్నారని నాకు తెలియదు అని చెప్పి ఆశ్చర్యపోయి 15 నిమిషాలు.
మొదటిసారి కాదు, ఈ సంవత్సరంలో 2-3 సార్లు మన గజ్వేల్కి వచ్చింది. అంటే అందరికీ సేవ చేసేందుకు ఇవాళ అక్క తెలంగాణ మొత్తంలో వైశ్యులు ఎవరు అంటే సుజాత అక్క అనే విధంగా గుర్తుంచుకునే విధంగా పనిచేసింది. అందుకోసమే రేవంత్ అన్న కూడా కార్పొరేషన్ చేసి అక్కకే అక్క చేతిలో పెట్టింది. ఎందుకంటే అక్కకు తాండూరులో ఎమ్మెల్యే టికెట్ వచ్చేది ఉండే, అది రాకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో ప్రతి ఒక్క స్థానంలో అక్క కష్టం చేసింది. ఆ గుర్తింపు మీరు కూడా గుర్తుంచుకోరు. ఎక్కడైనా కష్టం చేస్తే ఎప్పుడో ఒకసారి గుర్తింపు వస్తుంది. ఆ విధంగా ఇవాళ అక్కకు కార్పొరేషన్ చైర్మన్ రేవంత్ అని ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంకా కూడా ఎక్కడైనా వైశ్యులు బీద వాళ్ళు ఉంటే వాళ్ళందరినీ కూడా పైకి వచ్చే విధంగా, వాళ్ళకి అవసరాలు తీర్చే విధంగా అక్క ఎట్లయినా పనిచేస్తుందని ఆ ఆలోచనతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కకు ఈ స్థానం ఇచ్చింది. కాబట్టి మీరు కూడా గమనించండి, ఈ కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండరు. ఎందుకంటే మాకు తెలుసు వైశ్యులు అంటే వేరే ఓట్లు పడాలంటే పైసలు ఖర్చు పెట్టాలి, కానీ వైశ్యుల ఓట్లు సేవ చేస్తే పడతాయి ఆ ఓట్లు. నేను ప్రత్యక్షంగా వర్గల్ సర్పంచ్ అప్పటి నుంచి చూస్తున్నా. ప్రేమతో మా వర్గాల వైశ్యులందరూ కూడా బిడ్డ చాయ్ తాగుదానికి రా, తినిపో, లేకపోతే ఆ విధంగా చూసి మా అభివృద్ధిలో ప్రతి ఒక్కసారి కూడా వైశ్యులు ఉన్నారు. మరి రేపు రాబోయే కాలంలో కూడా మీరు గజ్వేల్లో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి మీరు అందరూ కూడా తోడ్పడాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా మీకు ఎక్కడ ఏ అవసరం ఉన్నా తప్పక మేమందరం మీకు ఒక అండగా ఉంటాం. అనుకున్నంత చేయకుండా మీకు ఒక ధైర్యం ఉంటుంది. వైశ్యులకు ఏం కావాలి? ధైర్యం కావాలి. మీకు తెలివి ఉన్నది, పైసలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, కానీ ధైర్యం కొంచెం తక్కువ అంటారు. కానీ మనం చూసినాం మన గజ్వేల్ ఎన్సి రాజయ్య సేడు ఎంత ధైర్యంగా పాలించిండు. ఇప్పుడు ఇక్కడ కూడా మీ దగ్గర ఇద్దరు మాజీ సర్పంచ్లు ఉన్నారు. మరి వాళ్ళందరూ ధైర్యంగా ముందటికి వచ్చి సేవ చేస్తేనే ఇవాళ వాళ్ళకి ఆ పేరు వచ్చింది. మీకు ధైర్యం ఇచ్చేందుకు మేము ఎప్పటికి కూడా మీతో పాటు మేము కూడా ఉంటాం.
స్థానిక సంస్థలలో మాకు సముచిత స్థానం కల్పించాలి.
తప్పకాక మీరే అన్నారు, మీ దగ్గర ఒక్కరు కూడా డైరెక్ట్ చేయలేదు తాండూరులో మార్కెట్ కమిటీలో. మరి మేము ఇక్కడ ముగ్గురికి ఇచ్చినాం. ఆ విధంగా.